శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రత్యేకించి కుంభరాశి వారికి ఈ సెప్టెంబర్ 12 శుక్రవారం అసలు వీరికి అతి భారమైన బంధం ముఖ్యంగా సులువు కాబోతుంది అని అంటే మీరు అసలు ఊహించగలరా? అసలు కుంభరాశి వారి యొక్క జీవితంలో వీరికి భారమైనటువంటి బంధాలు ఏమేమి ఉంటాయి? అసలు ఆ యొక్క బంధాలు వీరికి సులువుగా, మనసు భారంగా, అలాగే ప్రశాంతంగా ఉన్నటువంటి సందర్భాలు ఏమేమి ఉన్నాయి? అసలు ఆ బంధం వీరికి ఎటుపక్క నుంచి వస్తుంది? అది ఫ్యామిలీ పరంగానా, లేకపోతే బయట నుంచా, లేకపోతే మరి ఏదైనా బంధమా అనేది కూడా ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో మీరు కనుక చూస్తున్నట్లయితే అందరూ కూడా ఎక్కడా కూడా మిస్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు కట్ చేస్తా వెళ్తే ఈ వీడియో మీకు అర్థమవుదు. కాబట్టి నిదానంగా ప్రశాంతంగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు కుంభరాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలలో జన్మించిన వారు మరియు శతభిష నక్షత్రం మొదటి 4 పాదాల్లో జన్మించిన వారు మరియు పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకి కుంభరాశి కిందకైతే వస్తారండి. కుంభరాశి రాశి చక్రాలలో 11వ రాశి. 11వ రాశి అయినప్పటికీ ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ముందుంటారు. చాలా తెలివితేటలు, చాలా ఐడియాలు, చాలా ఆలోచనలు ఉంటాయి. మౌనంగా ఉంటారు కానీ మనసులో చాలా ఎంతో తెలియని యుద్ధాన్ని చేస్తూ ఉంటారు. కానీ ఆ యుద్ధంలో పైకి రావాలి, సంతోషంగా ఉండాలని ఒక ఆలోచన వీరిని ఒక ముందు స్థాయిలో, ఒక పై అంచెలోకి ఎప్పుడూ కూడా నిలబెడుతూనే ఉంటుంది. వీరికి ఉండేటువంటి ఆత్మవిశ్వాసం ఏదైనా సరే మనం చూచుకుందాంలే అన్నట్టుగా ఉంటుంది. ఎప్పుడూ కూడా దేనికి వెనకాడరు. డబ్బు లేకపోయినా సరే ఈ రోజు నా దగ్గర డబ్బు లేదు అని అనుకునే మనస్తత్వం అయితే కలిగిన వారు అయితే కాదు వీరు. ఎందుకంటే వీరికి డబ్బు లేకపోయినా సరే అడిగిన వారు ఖచ్చితంగా ఎవరైనా కనుక వీరికి ఇస్తారు. మరలా వారికి అమ్మితే ఇచ్చేసి మళ్ళా వారి యొక్క మన్ననలు కూడా పొందేటువంటి అవకాశాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. అంటే ఎప్పుడు కూడా ఒకటి దగ్గర మాట పడరు. ఇక ముఖ్యంగా మనం చూస్తే ఈ రోజున వీరి యొక్క జీవితంలో ముఖ్యంగా భారమైనటువంటి బంధాలు ఏంటంటే కుంభరాశి వారి జీవితంలో భారంగా అనిపించేటువంటి బంధాలు 3 ఉన్నాయి. అవేమిటంటే కుటుంబ బంధాలు, మరియు సంబంధ బంధాలు, మరియు ఆర్థిక సామాజికమైనటువంటి బంధాలు. ఈ బంధాలు ఎప్పుడూ కూడా వీరిని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కూడా కొన్ని చికాకులు, కొన్ని నష్టాలు, కొన్ని ఇబ్బందులు అనేవి కొద్ది కలగజేస్తూనే ఉంటాయన్నమాట. అయితే ఈ రాశి వారికి ఎప్పుడు చూసినా కూడా అసలు ముందుకి వెళ్తే అన్నీ కూడా వెనక్కి వచ్చేస్తూ ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల కాడ నుంచి కూడా వీరికి బంధాలు అనేవి ఎప్పుడూ కూడా మానసిక ఒత్తిళ్లు, మానసిక ఇబ్బందులు కూడా పెడుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ముఖ్యంగా కుంభరాశి ఒక స్థిర రాశి కాబట్టి ఇది ఎప్పుడూ కూడా లేని వాళ్ళపై ఎక్కువగా ఒక విచిత్రమైనటువంటి ధోరణిలోని వీరికి ఎప్పుడూ కూడా కలగజేస్తూ ఉంటుంది. ముఖ్యంగా శతభిష నక్షత్రంలో పుట్టిన వారికి.
కాబట్టి ఇటు కుటుంబ బాధ్యతల బంధాలనేవి వీరికి ఎప్పుడూ కూడా వృద్ధుల యొక్క సంరక్షణ మరియు అప్పుల ఒత్తిడి, కుటుంబ పెద్దల యొక్క మాట తేడాల వలన వీరు చేసినటువంటి తేలికంగా అనిపించిన అవి భారంగా వాతావరణం అనేది అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే కుంభరాశి వారు వారి ఫ్యామిలీ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఫ్యామిలీలో తల్లిదండ్రులు ఏదైనా సరే వారికి ఉన్నారు అంటే వారిని ఒక గొప్ప స్థితిలోకి తీసుకువెళ్ళాలి. మా సంపాదన మీద వారు బతకనవసరం లేదు. వారు ఒకటి కింద చేయి చాచకుండా, ఒకటి కింద మాట పడకుండా, సొంతమైన కష్టం సొంత కాళ్ళ మీద లేకపోయినా పర్వాలేదు, మేము వాళ్ళకి పెడతాము అనేటువంటి ఆలోచనలు వీరికి ఎక్కువగా ఉంటాయి కుంభరాశి వారికి. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఏంటంటే పిల్లల పరంగా ఆధారపడడం ఇష్టం లేక వారికి చేతనైనటువంటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ వారికి ఎదుటి వారి కింద కొద్ది తలదించే ప్రయత్నం చేయడం వలన వీరికి మానసిక ఒత్తిడి ఎక్కువవుతుంది. దాని వలన ఈ బంధాలు ఎప్పుడూ భారం అవుతున్నాయి. ఈ బంధాలు ఎప్పుడు మా నాన్న కానీ మా అమ్మగారు కానీ ఎందుకని మా మాట వినట్లేదని ఆ భారం అనేది వీరి మనసుని తలచివేస్తూ ఉంటుంది. ఆ భారం కూడా ఈసారి వారికి పూర్తిగా వారి తల్లిదండ్రులే కానీ వారి కుటుంబ సభ్యులే కానీ ఇప్పుడు వీరి మాటలో విని వీరు చెప్పినట్టుగా నడిచి ఇప్పుడు వీరి యొక్క ఆలోచనలోకి వెళ్ళి పూర్తిగా వీరి మాటలోకి నమ్మేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా బలంగా కనపడుతున్నాయి. సో వీరు ఏం చేసినా కూడా తేలికగా అనిపించినటువంటి భారం అనేది ఈసారి వీరికి ఆ బరువు అనేది కొద్దిగా దించుకుంటారు. కుటుంబ సభ్యులు వీరికి ఎప్పుడు కూడా బాగుంటుంది. వృద్ధుల్ని రక్షించుకుంటారు. పెద్దవారిని కాపాడుకునే ధైర్యంగా వీరికైతే ముందుకు వెళ్తారు. ఇక మరింత ముఖ్యంగా ఏంటంటే సంబంధాల్లో బంధం. సంబంధాలంటే ఏం లేదండి, మన జీవిత భాగస్వామి లేదా ప్రేమ సంబంధం ఏర్పడినటువంటి ఒక అపార్థాలు. ముఖ్యంగా ఏంటంటే ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తి పూర్తిగా ఆల్రెడీ మ్యారేజ్ జరగక ముందు ఒక స్త్రీతోటి పరిచయం ఏర్పడుతుంది. ఆ స్త్రీ పరిచయం ముందుగా స్నేహంగా ఉన్నా సరే దీనికి మ్యారేజ్ అయిన తర్వాత ఆ స్త్రీ పరిచయం కొద్దిగా ప్రేమగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ రెండు బంధాల్లో ఇతనికి భారం అవుతుంటుంది. ఎందుకంటే ఈ భారం అనేది ఇటు ఫ్యామిలీని చూసుకోవాలా, ఇటు ప్రేమించిన అమ్మాయిని చూసుకోవాలా. ఆ ప్రేమించిన అమ్మాయి కూడా ఎవరూ లేని పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే ఆ భారం వీడిపై పడుతుంది. ఇలా చురుకున్నటువంటి సందర్భంలోనే ఇప్పుడు పూర్తిగా ఆ భారం అనేది కూడా వీరికి తగ్గి వీరిని పూర్తిగా వీరి భుజాల మీద పడ్డ బరువే చాలా అనిపించే రకరకాలైనటువంటి బంధాలు కలిగి అసలు ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్ళకూడదు, ఏం చేయాలనే ఆలోచనలో సన్నద్ధమవుతారు. అలాంటి సన్నిద్ధమైనటువంటి పరిస్థితుల్లోనే ఈ రోజున వీరికి కుటుంబమే ఒక మంచి అవకాశం అనే ఒక ఆలోచన ఉంటుంది. మరి ప్రేమించిన స్త్రీ పరంగా ఎప్పుడైనా సరే ఆ స్త్రీకి ఏదైనా ఒక మంచిగా అవకాశాలు ఆవిడికి ఏదైతే బతుకు జీవనానికి ఉపయోగపడేటువంటి అవసరాలు తీర్చి ఆవిడ్ని ఒక మంచిగా డెవలప్మెంట్ చేసి తర్వాత భార్య బిడ్డల కుటుంబాన్ని కూడా ఒక మంచి అభివృద్ధిలో తీసుకెళ్లేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇది ముఖ్యంగా కుంభరాశిలో ఏర్పడేటువంటి ఒక బంధం. ఇక ఆర్థికంగా మరియు సామాజిక రంగంలో కూడా వీరికి ఉంటాయి. ఎందుకంటే వీరికి ఎంత ఉన్నా సరే అప్పుల పాలు అవుతూనే ఉంటారు. రెండోది కొద్దిగా లావాదేవీలు, ఒప్పందాలు కూడా కొన్ని సమస్యలు పడుతూనే ఉంటారు. రెండోది వ్యాపార రంగాల్లో వీరికి రోజు రోజుకి చికాకులు, సమస్యలు, ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు ఎక్కువ అవుతూనే ఉంటాయి. అవన్నీ కూడా వీరికి మనశ్శాంతి లేకుండా వీరు ఏదైనా ఒక కాంట్రాక్ట్లలో కూడా చికాకులు, ఇబ్బందులు కూడా జరుగుతుంటాయి. గతంలో చేసినటువంటి వాగ్దానాలు అవి వీరి దగ్గర మరి డబ్బు లేకో, లేదా ఎక్విప్మెంట్ లేకో, మరి అనుకోని పరిస్థితి అనుకోవడం లేకో ఆ వాగ్దానాలు పూర్తి చేయలేనటువంటివి కూడా వీరికి భారం అనిపిస్తాయి. వీరు కుంభరాశి వారు మోసం చేసేవారు కాదు. ఒకరిని మోసం చేస్తే మనకేమొస్తుంది అనుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడు, ఎదుటివాడికి ఎట్లాగైనా కూడా మన దగ్గర లేకపోయినా ఎదుటివాడికి పెట్టాలనుకునే మనస్తత్వం కలిగిన వారు. అలాంటి వాళ్ళకి ఎదుటివాడికి వాగ్దానం చేసి అది ఉద్యోగంలో కానీ, లేదా ఆర్థిక సామాజిక రంగంలో కానీ, లేకపోతే కాంట్రాక్టుల విషయంలో కానీ, అప్పుల లావాదేవీల విషయంలో కూడా వాగ్దానాలు చేసి ఇవన్నీ కూడా వీరు తీర్చలేనటువంటి బంధాన్ని, భారాన్ని కూడా వీరు మోస్తున్నారు. ఆ భారం కూడా వీరికి పూర్తిగా బయటపడుతుంది. ఆ అతి భారమైనటువంటి బంధం ఇది ఒక అర్థమైనటువంటి విషయం అన్నమాట. కాబట్టి ఈ భారమైనటువంటి బంధాలు ఇప్పుడు మీకు అన్నీ కూడా సులువవుతున్నాయి. ఎందుకంటే కుంభరాశిలో మరియు శని ప్రభావము, మరియు గురు ప్రభావము, మరియు రాహుకేతు ప్రభావం అనేది వీరిపై ఎక్కువగా బలంగా కనపడుతుంది కనుక వీరు ఎన్నాళ్ళుగా బలవంతం మోపినటువంటి బాధ్యతను ఇప్పుడు వేరే వాళ్ళ చేతికి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ బంధాలన్నీ కూడా వీరైతే కొద్దిగా కొన్ని ప్రశాంతంగా భుజాన వేసుకున్నటువంటి అన్నీ కూడా బయటికి పెట్టి పక్కన పెట్టుకొని ప్రశాంతంగా కుటుంబంతో జీవించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎన్నాళ్ళుగా వీరు బలవంతంగా మోసినటువంటి బంధాలు కొద్దిగా ప్రశాంతంగా అవుతాయి. కుటుంబంలో కానీ గురువు గారు లేదా లీగల్ సపోర్ట్ వల్ల కూడా మీ పక్షాన నిలబడడంతో మీకు భారంగా నిలబడుతుంది. మీరు చేసినటువంటి కర్మలు ఇప్పుడు మరింత ఫలితాన్ని ఇవ్వడమే మొదలు పెడతాయి. అందుకే ఒక బంధం సడన్ గా మీకు చీలిపోయేటువంటి అవకాశం ఉన్నా సరే ఒక బంధం పోయినా మరో బంధం మీకు ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా విడదీయలేమనుకున్నటువంటి కట్టుకట్టినటువంటి గంతులు ఒక్కసారిగా విడిపోయి మళ్ళీ మీకు మంచి రిలీఫ్ కూడా వస్తుంది. మీరు ఇంట్లో ఎప్పుడు కూడా మాట్లాడినా మరి వినని వారు ఒక్కసారిగా మీ మాటలకి మంచి విలువిస్తారు. సంబంధాలలో బిగుసుకుపోయినటువంటి గుండ్రటి ఒక తాడు కూడా ఒక్కసారిగా నలిగిపోతుంది అనడానికి కూడా ప్రత్యేకమైనటువంటి అవకాశాలు ఉన్నా కానీ ప్రత్యేకించి పూర్తిగా మీకు ఎప్పటికప్పుడు కూడా మంచి అవకాశాలు కూడా రాబోతున్నాయి. ఇవన్నీ కూడా కుంభరాశి వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు, ప్రత్యేకమైనటువంటి అవకాశాలుగా కనిపిస్తున్నాయి కనుక ఈ రోజున మీరు ప్రత్యేకించి జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సినటువంటి అవకాశాలు. ఎందుకంటే అప్పుల నుండి విడిపోవడం కానీ, ఆకస్మికంగా మీకు డబ్బులు రావడం కానీ కూడా జరిగేటువంటి అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ రోజున సంబంధాలలో ఉండేటువంటి అవకాశాలు అంటే భాగస్వామి విషయంలో కానీ లేదా కుటుంబ సంబంధాలలో కానీ అప్రమత్తంగా నిలబడితే మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. ఇక మీకు ఎప్పుడైతే వేదన, బాధ ఏదైతే ఉందో అటువంటి విషయాలన్నీ కూడా మీరు బయటపడి ప్రత్యేకించి కూడా మీకు ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కూడా నిలబడి మీకు ప్రతి విషయాల్లో కూడా ప్రతి ఆలోచనలో కూడా జరుగుతుంది. కాబట్టి మీకు అనుకోని విధంగా ఎప్పుడైనా సరే ఇబ్బందులు, సమస్యలు, చికాకులు జరుగుతూ ఉంటే అలాంటి విషయాలన్నీ కూడా ఒక్కొక్కసారి జరిగేటువంటి అవకాశాలు, మార్గాలు కూడా కొద్దిగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం అనేది కూడా శని ఉన్నా మీకు కష్టాలు అన్నీ కూడా తీరినట్టే కనిపిస్తుంది. ఇది ప్రత్యేకించి నేను చెప్పడమే కాదండి, మీకున్నటువంటి జ్యోతిషపరంగా జాతక రేఖలోనే కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీకు కొద్దిగా కుంభరాశి వారు మొత్తానికైతే ఊహించిన విధంగా ఒక గట్టి కట్టేసిన బంధం కూడా సడన్గా మీ నుంచి కొద్దిగా ప్రశాంతంగా అవుతుందనడానికి ఇది ఒక అవకాశమే. ఇది మీరు రావాల్సినటువంటి పనులు కూడా ప్రత్యేకించి కూడా మీకు అన్నీ ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారు కూడా గురించి ప్రత్యేకించి కూడా ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తగా ఉంటే మీకు మరింత అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి. మరి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇది కేవలం ఒక రిలీఫ్ మాత్రమే కాదండి, ఒక కొత్త కొత్త దారిలో తెరవబోతుంది. మీ శక్తికి మరింత మలుపు తిరగబోతుంది అనడానికి కూడా ఇది మీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా అందిస్తుంది. కాబట్టి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.